లేత మనసుల్లో నీతులే ముద్రించు శతకాలు వటకెక్కి చెదపట్టినాయి బతుకు పొటలను తెరచి వ్యాఖ్యాన మొనరించు మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరీ కథల రే టీవీల చుట్టూ తేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంక్యులే ముఖ్యం డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడ తెలుగెక్కడుందిరా తెలుగూడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడేవా నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులు పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి పోటీకి సయ్యంది నీ తెలుగు మేధా ఉనికి నే మరిచింది అది అసలు బాధ తెలుగెక్కడురా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు ప్రోభుని గెలిచాము చూడమన్నావు తల్లి వేరును మడుకు తెగ నరికినావు తెలుగు మొనగాన్న నీ తొడచరిచినావు తల్లి పేరడిగితే తెల్లబోయావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద ఎక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడ నీ తెలుగు తెల్లారే తెలుగోడ